ఇల్లు, ఇళ్ల స్థలాలు, టిడ్కో ఇళ్ల సమస్యలపై ఈ నెల పదిహేడున పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని సీపీఎం జిల్లా కార్యదర్శి జేఎన్వి గోపాలన్ చెప్పారు. భీమవరం సీపీఎం కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గోపాలన్ మాట్లాడారు. ఇళ్ల సమస్యలపై జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి సైకిల్ యాత్ర ప్రారంభించి శనివారంతో ముగించినట్టు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఎనభై గ్రామాల్లో నూట ముప్పై ప్రభుత్వ కాలనీల్లో నాలుగు పట్టణాల్లో టిడ్కో ఇళ్లను సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకున్నట్లు గోపాలన్ తెలిపారు. జిల్లాలో ఉన్న జగనన్న, వైఎస్ఆర్, ఎన్టీఆర్, పీఎంఏవై పేర్లతో ఉన్న ప్ర ప్రతి ప్రభుత్వ కాలనీల్లో ఎక్కడా సరైన మౌలిక వసతులు లేవన్నారు. ఒక కాలనీకి కూడా రోడ్డు సౌకర్యం లేదన్నారు గోపాలన్.
స్వాతంత్ర పోరాట వీరుల్ని సుదూర ప్రాంతాలకి తరలించి వాళ్ళని కఠినమైన జైలు శిక్ష విధించడం కోసం అండమాన్ జైలు తీసుకెళ్లి అందులో పడేసేవారు. ఇంకా వాళ్ళు బయటికి రావడానికి అవకాశం ఉండేది కాదు, అక్కడ ఎటువంటి పరిశుభ్రం కూడా ఉండేది కాదు, చాలా ఇబ్బందులు పడేవారు. అదే మాదిరిగా టిడ్కో ఇళ్ళు కూడా ఇక్కడ కనబడతా ఉన్నాయి. మేము ఇక్కడ భీమవరం వెళ్ళాం, పాలకొల్లు వెళ్ళాం, తాడేపల్లిగూడెం వెళ్ళాం, తణుకు వెళ్ళాం. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన. తాడేపల్లిగూడెంలో అయితే అది భీమవరం కూడా వర్తిస్తుంది. స్లాబ్ లీక్ అయిపోతుంది. అసలు ఎల్ఎన్టీ అంటే మనందరం ఏమనుకుంటాం, అత్యంత ప్రతిష్టాకరమైనది ఎల్ఎన్టీ అని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం. కానీ ఎల్ఎన్టీ వారు నిర్మించిందే స్లాబ్ లీక్ అయ్యి కింద స్లాబ్లోకి వాటర్ లీక్ అయిపోయిన పరిస్థితి ఉంది. అలాగే డ్రైన్ సిస్టమ్ అంతా కూడా పారిశుధ్యం అంటే మున్సిపాలిటీలు ఇది మా బాధ్యత కాదు, మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల అక్కడ పారిశుధ్యం ఏమాత్రం కూడా అమలు జరగడం లేదు. స్వాతంత్ర పోరాట వీరుల్ని సుదూర ప్రాంతాలకి తరలించి.